పెద్ద ద్రాక్ష తోట ఉందంట.
కూడా మనము వాడుకోవాలన్నా ప్రయత్నము
ఏం తోట? ద్రాక్ష తోట. ద్రాక్షలని తెలుగు ఇంగ్లీష్లో ఏమంటారు?
దేవునికి దేవుడు నీకు ఏది పనికిరానిది యోబు దేనికి పనికిరాని యొక్క బంగారాలు దేనికి పనికిరాని డబ్బు దానికి వాడుకుంటావేంటి?
వా, వెరీ గుడ్. ఒక ఆయన కట పెద్ద గ్రేప్స్ తోట ఉందంట. ఆ గ్రేప్స్ తోట ఉంటే అందులో మంచిగా పని చేసుకుంటూ పని చేసుకుంటూ ఉంటే ఒక అతను బిచ్చగాడు, పే పేద వస్త్రాలు, మొత్తం పేదోడు, చాలా పేద వ్యక్తి.
పనికి వస్తా, దాన్ని ఎలా వాడుకోవాలి అలా వాడుకోవాలి. డబ్బులు ప్రేమించాడు, ఆ డబ్బులు ఎలా వాడుకోవాలంట?
ఆయన ఏం చేసిండంట, చినిగిపోయిన బట్టలు వేసుకొని వచ్చి ఈ ద్రాక్ష తోట ఉందా ఆ యజమాని దగ్గరికి వచ్చి అయ్యా అయ్యా అని గేట్ దగ్గర నుంచి పిలుస్తున్నాడంట.
డబ్బులు పని వాడుకోవాలంట. పని మనిషి ఎలా వాడుకుంటాడు అలా డబ్బులు వాడుకోవాలట. అంతేకాని ఆ మనం ఏం చేస్తాం? మనమే
ఏమని పిలుస్తున్నాడు?
అయ్యా అయ్యా అయ్యా.
అయ్యా అయ్యా అని గేట్ కొడుతూ ఉంటే అప్పుడే ఆ గేట్ల నుంచి యజమాని బయటికి వచ్చిండంట.
మనం కదా డబ్బులు ఎలా తేవాలి?
ఎవరు బయటికి వచ్చారు?
యజమాని.
యజమాని బయటికి వస్తే ఏం కావాలి బాబు అని అడిగిండంట.
నీ పొలాన్ని తీసుకుంటావు. కానీ
అడిగితే ఆ బిచ్చగాడు అన్నాడట, అయ్యా నాకు ఫుల్ ఆకలి అవుతుంది.
యోబు
ఏమైతుంది? అయ్యా నాకు ఫుల్ ఆకలి అవుతుంది, కొన్ని గ్రేప్స్ ఇస్తారా అని అడిగిండట.
నోరు తెరిచాడు, ఇది ఇది వేరెవ్వరి కాదు, ఇది అద్భుతంగా ఉంది అని చెప్పి
అడిగితే ఆ వ్యక్తి అంట, సరే బాబు కొంచెం సేపు వెయిట్ చేయి. ఏమన్నాడు? కొంచెం సేపు వెయిట్ చేయి, ఇక్కడ కూర్చో అని ఒక కుర్చీ వేసి ఆ ఆ యొక్క బిచ్చగాన్ని అక్కడ కూర్చోబెట్టి ఆయన లోపలికి వెళ్ళిండంట.
ఇది నువ్వు యోగ్యుడవు, నీకు చాలా డబ్బులు ఉన్నాయి, ఇగో నీకు అవసరం ఉంది కదా, ఇది తీసుకో అని ఇస్తే అవును కదా అని తీసుకుంటావు.
లోపలికి వెళ్తే పది నిమిషాలు అయిందట, తిరిగి రాలేదంట. ఇరవై నిమిషాలు అయిందట, తిరిగి రాలేదంట.
అదే దేవుని మాటలు దేవుని కొరకు వాడబడాలి.
ఇరవై ఐదు నిమిషాలు అయిందట, తిరిగి రాలేదంట.
దేవుని జిల్లాలో దేవుని కొరకు వాడబడాలి. దేవుని మాత్రము దేవుడు నీకు అన్ని తెలియజేస్తాడు.
ముప్పై నిమిషాలు అయిందంట, తిరిగి రాలేదంట. ఈ బిచ్చగాడికి కోపం వచ్చిందంట, పోబోతూ ఉన్నాడంట.
ఆయన లేక ఏది జరగదు. ఆయన ఆ కలిగిన ప్రతిది కూడా ఆయన లేక జరగలేదు అనే సత్యాన్ని గ్రహించిన వారమైతే నిజంగా నన్ను దేవుడు పోషిస్తున్నాడు, నాకు దేవుడు ఇస్తున్నాడు.
ముప్పై ఐదు నిమిషాలు నలభై నిమిషాలు అయిందట. గేట్ తీసి పోబోతూ ఉంటే అట్నుంచి యజమాని వచ్చిండట. వచ్చి, అయ్యా అయ్యా ఎక్కడికి వెళ్తున్నావు, వెళ్ళకు రా, నేను నీకోసం గ్రేప్స్ తీసుకొచ్చా అని పెద్ద బుట్ట నిండా గ్రేప్స్ తీసుకొని ఆ పేద బిచ్చగానికి ఇచ్చిండంట.
దేవుని కొరకు వాడబడాలి, దేవుని కొరకు నేను నిలబడాలి, దేవుని పరిచయలో ఎస్ ఏం చేయాలి? ఏం చేయాలి? పరిచయం చేయాలి, సువార్త చెప్పగలగాలి. సువార్త చెప్పే పాదములు యెహోవా ఉన్నాయట.
ఆ బిచ్చగాడు ఫుల్ హ్యాపీగా ఖుషి అయిందట. చి నేను కొంచెము వెళ్ళిపోతే ఏమైంది, కొంచెం వెయిట్ చేయకపోతే ఏమయ్యేది, ఇన్ని గ్రేప్స్ నేను కోల్పోతుండే కోల్పోతుండే పోగొట్టుకుంటుండే అని ఫుల్ బాధపడ్డాడట.
అలాంటి అడుగులు మా ఇంట్లో పడితే ఉపయోగపడుతుంది. అందరూ ఎస్, అలాంటి అడుగులు మనం చేయాలి. జీవితంలో యోబు నాకు ఏ దేనికి పనికిరాకుండా ఏదో వచ్చేవాడుగా పోయేవాడుగా ఉన్నాడు ఎందుకంటే అంటే నీకు నాకు చాలా ప్రేమించి చాలా దెబ్బలు తిని నీ అడుగుల్లో నడుగుల్లో పట్టణంలో జీవించిన దేవా అదే అలా
అప్పుడు అడిగిండంట, అయ్యా మీరు ఇంత ఎందుకు లేట్ చేశారు, ఇంత లేట్ చేయడానికి కారణం ఏంటిది, నాకు ఫుల్ ఆకలి అవుతుంది అన్న కదా, ఇంత ఎందుకు లేట్ చేశావు అని అని అడిగితే అప్పుడు యజమాని అన్నాడంట, ఏమని అంటే, ఇదిగో నీకు మంచివి ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ద్రాక్ష తోట లోపలికి వెళ్ళి మంచి మంచి గ్రేప్స్ ఎక్కడున్నాయా చూసి వెతికి తెచ్చే వరకు ఏమైంది,
అలాగే ఇదే నా జీవితం. ఏదైనా చేయగలుగుతావా?
ఆలస్యమైంది.
లేట్ అయింది.
దేవుని దేవుడు ధనం ధనము ధనం అప్పగించుకున్నాడు.
ఏయి పడితే అవి తీసుకొస్తే ఫాస్ట్ ఫాస్ట్గా నీకు ఇచ్చేస్తుండే, కానీ నీకు శ్రేష్టమైనవి ఇవ్వాలనే ఆశతో నేను కాస్త ఆలస్యం చేశానని చెప్పాడట.
నువ్వు ప్రేమించాను కాబట్టి అతిథి కుమారుడై దేవుడు నీకు ధనం వచ్చాడు. దేవుని కొరకు జీవించాలి. దేవుని సంఘాన్ని దేవుని సంఘాన్ని ప్రేమించాలి. అలాంటి మనం కొనసాగించాలి.
ఈరోజు మన మన జీవితాల్లో కూడా దేవుడు మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా నా జ్వరం తగ్గాలి, నా జ్వరం తగ్గాలి, ప్రభువా నాకు ఆ బుక్ కావాలి, ప్రభువా నాకు ఈ పెన్ను కావాలి, ప్రభువా నాకు అది కావాలి, ఆ డ్రెస్ కావాలి, ఈ డ్రెస్ కావాలని అడుగుతూ ఉంటాం.
ఎస్, పరిశుద్ధ ఎందుకంటే ఒకరోజు దేవుడు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఎంత ఎంత చెప్పాల్సిన అవసరం ఉంది. సేవకుల కనుక ఎస్ రెండంతలుగా పోతుంది, నీకైతే ఆ పది నిమిషాలు ఉంటుంది.
దేవుడు ఏం చేస్తాడు, కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు, మనకి ఇవ్వడు.
కాబట్టి అంత ఎందుకంటే ఉండగలగాలి, ప్రతిదీ సిద్ధపడాలి.
అప్పుడు మనం బాధపడొద్దు, చింతపడద్దు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే దేవుడు the best ఇవ్వడానికి.
దొంగ భయం
ఎలాంటిది ఇవ్వడానికి?
బెస్ట్ ఇవ్వడానికి దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. కనుక ఈ రోజు నుంచి ఆలస్యం అయితే బాధపడతారా?
పట్టుకోలే.
మమ్మీ ఉందనుకోండి, మమ్మీ ఆకలి అవుతుంది అన్నం పెట్టు, ఆకలి అవుతుంది అన్నం పెట్టు అని మనం తొందర పెట్టినాం అనుకో, మమ్మీ ఏమో మటన్ కర్రీ చేస్తుంది.
మనము వీలు లేదు.
మటన్ కర్రీ కావడానికి కొంచెం లేట్ అవుతుందా కాదా? కొంచెం లేట్ అవుతుంది, కానీ ఎంత బాగుంటుందా?
నేను కూడా నిత్యము ఆయన కుడి పార్శ్వన కూర్చునడానికి మనము అర్హులము.
సూపర్ ఉంటుంది కదా. ఎంతమందికి ఇష్టం మటన్ కర్రీ? వా, అందరికి ఇష్టం కదా.
సరాసరిగా ఆయన నీ కొరకు నా కొరకు గాయపడి కల్వరిలో నడివీధిలో ఆయన అవమానపడ్డాడు, ఆయన ఉమ్మి వేయబడ్డాడు, అంధకారం భరించడానికి కారణలేక
మరి మటన్ కర్రీ చేయడానికి లేట్ అవుతుంది, కానీ బెస్ట్ ఆహారం, బెస్ట్గా మంచిగా ఫుల్ కడుపు నిండా తినచ్చు. అదే టమాటా కర్రీ చేయడానికి ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, అవునా కదా?
నీకు పడవు
ఫైవ్ మినిట్స్లో మమ్మీ నీకు చేసి పెట్టచ్చు.
ఆయన ఆత్మను కదిలించడానికి హల్లెలూయా.
కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ ఎడల ఎందుకు ఆలస్యం చేస్తాడు?
ఇప్పుడు
ఎ- ఎందుకు ఆలస్యం చేస్తాడు? బెస్ట్ మంచిది ఇవ్వడానికి ఆలస్యం చేస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచి ఆలస్యం అయితే ఫుల్ ఏడవాలి, ఫుల్ గిలగిల కొట్టుకోవాలి, కింద పడి ఏడవాలా? నో, ఏడవకూడదు. ఏం చేయాలి? దేవుడు నాకు మంచిది ఇవ్వబోతున్నాడు అని హ్యాపీగా ఉంటారా?
ఉండాలి.
మరి ఉంటామని వాళ్ళు రెండు చేతులు చూపెట్టండి,
చూస్తున్నాం, చూస్తున్నాం కల్లారా.
ఓకేనా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.